అందరికీ నమస్కారం. నేను ధర్మపురి రామారావు, BC Bahujana Sangham రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ నెల 19వ తేదీన ఒక సైకిల్ యాత్ర ప్రారంభం కాబోతుంది. మన రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులైన శ్రీ చాపర్తి కుమార్ గాడ్గే గారు దీన్ని ప్రారంభిస్తున్నారు. ఈ నెల 19వ తేదీన ఖిలాషాపూర్ జనగాం ఏరియా నుంచి మన వరంగల్ జిల్లా, ఉమ్మడి జిల్లా మొత్తం ఆయనే సైకిల్ యాత్ర చేపట్టబోతున్నారు. మన వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్న ఇప్పుడు 68 మండలాలు ఉన్నాయి మన వరంగల్ ఉమ్మడి జిల్లాలో. వరంగల్ పాత జిల్లా మొత్తం 407 కిలోమీటర్లు ఉన్నది. ఒక 12 నియోజకవర్గాలు ఉన్నాయి. 12 నియోజకవర్గాలను కవర్ చేసుకుంటూ, దాదాపు అన్ని మండలాలు కవర్ చేసుకుంటూ మన చాపర్తి కుమార్ గాడ్గే గారి సైకిల్ యాత్ర కొనసాగుతుంది. అన్న ఈ యాత్ర ఎందుకు చేస్తానంటే, బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ కావాలని అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. రిజర్వేషన్ కల్పిస్తాం, 42% రిజర్వేషన్ కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. కనుక దాన్ని ఈ స్థానిక సంస్థల నుంచి అమలు చేయాలని శ్రీ చాపర్తి కుమార్ గారు సైకిల్ యాత్ర చేస్తాండు. ఇంతకుముందు కూడా అన్న 17 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిండు ఇదే టాపిక్ మీద. అంతకుముందు కూడా అనేక బీసీ ఉద్యమాల్లో పాల్గొన్నాడు. అంతకుముందు పాదయాత్ర కూడా 222 రోజులు, దాదాపు 400 కిలోమీటర్లు పండగ సాయన్న గారి గ్రామమైన మిర్గాన్పల్లి, మహబూబ్ నగర్, అక్కడి నుంచి వెళ్ళి ప్రారంభం చేసి, సర్వాయి పాపన్న గౌడ్ గారి ఖిలాష్పూర్ జనగాం ఏరియా అక్కడ వరకు పాదయాత్ర చేసుకుంటా వచ్చిండు. ఇప్పుడు అదే ఖిలాషపూర్ నుంచి వెళ్ళి మన శ్రీ చాపర్తి కుమార్ గాడ్గే గారు సైకిల్ యాత్ర చేస్తాండు. కనుక BC Bahujana Sangham నుంచి మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తాను. అలాగే రాబోయే బీసీ ఉద్యమాలలో తప్పనిసరిగా మేము, అంటే BC Bahujana Sangham నాయకులం, మన చాపర్తి కుమార్ గాడ్గే గారికి అండదండలు, మావి మద్దతు కూడా తప్పనిసరిగా ఉంటుందని తెలుపుతున్నాం. ఇది ఖిలాష్పూర్ నుంచి మొదలై మన వరంగల్ ఉమ్మడి జిల్లా, అంటే ఆరు జిల్లాలు, దాదాపు 12 నియోజకవర్గాలు సైకిల్ యాత్ర చేసిన తర్వాత ఫిబ్రవరి 2వ తేదీ నాడు పూర్తవుతుంది. అప్పుడు మనం ఒక ఓరుగల్లు బీసీ గర్జన అనే సభ పెట్టుకుంటున్నాం. దీనికి ముఖ్య అతిథిగా శ్రీ తీన్మార్ మల్లన్న గారు కూడా వస్తాన్లు. కనుక ఆ రోజు మన సమావేశాన్ని, సభను బ్రహ్మాండంగా చేసుకుందాం. రచ్చబండకాడ రచ్చ చేద్దాం.
కనుక మన BC బహుజన సంఘానికి సంబంధించిన నాయకులు కానీ, బీసీ ప్రజలు కానీ చాపర్తి కుమార్ గాడ్గే గారి సైకిల్ యాత్రకు సంపూర్ణంగా మద్దతు తెలిపి ఆ సభలో పాల్గొనాలని కోరుతున్నాను. జై బీసీ, జై హింద్.
నా పేరు చింతం రాజేశ్వర్, నెక్కొండ మండలం అధ్యక్షుడిని, BC Bahujana Sangham అధ్యక్షుడిని. ఇప్పుడు చాపర్తి కుమార్ గారు రేపు 19వ తారీఖు నాడు సైకిల్ యాత్ర చేస్తాడు. ఆ సైకిల్ యాత్ర మొత్తం తిరిగి తిరిగి వరంగల్లో ముగింపు కార్యక్రమం ఫిబ్రవరి 2వ తారీఖు ఉంటుంది. ఆ ఫిబ్రవరి 2వ తారీఖు నాడు మన నెక్కొండ మండలం ఉన్న బీసీ నాయకులు కానీ, బీసీ ప్రజలు కానీ పెద్ద మొత్తంలో వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తానా. అట్లాగే ఈ యొక్క ముగింపు కార్యక్రమానికి తీన్మార్ మల్లన్న కూడా వస్తాడని మేము తెలియజేస్తున్నా. జై బీసీ, జై హింద్.